సీఎం చంద్రబాబు సమీక్ష సమావేశం. వారసత్వ భూములకు సెక్షన్ సర్టిఫికెట్లు. ఏపీలో రెవెన్యూ శాఖపై సమీక్షల్లో సీఎం చంద్రబాబు పేదల భూ సమస్యలపై పలు నిర్ణయాలు తీసుకున్నారు. పది లక్షల విలువైన వారసత్వ భూములకు సచివాలయంలో వంద చెల్లించి, పది లక్షలు దాటిన భూములకు వెయ్యి చెల్లించి సెక్షన్ సర్టిఫికెట్లను పొందవచ్చని తెలిపారు. అలాగే ప్రీహోల్డ్ భూముల సమస్యలు అక్టోబర్ రెండవ తేదీలోగా పరిష్కరించాలని అధికారులను ఆదేశించారు. ప్రీహోల్డ్ భూములు అంశాలతో పేదలకు లబ్ధి జరిగేలా చూడాలని సీఎం సూచించారు.
నమస్కారం. ఈరోజు సంస్థ పరిపాలనలో రెవెన్యూ డిపార్ట్మెంట్ యొక్క పనితీరు పైన, అలాగే పేద ప్రజలందరికీ కూడా వారి యొక్క భూ పరి వివాద పరిష్కారాలు చేసే విధంగా ఏదైతే గౌరవ ముఖ్యమంత్రి గారు రివ్యూ చేశారు. ముఖ్యంగా పది అంశాల మీద పేదవాడికి రాబోయే రోజుల్లో, ఎందుకంటే భూమి అంటే సెంటిమెంటు, భూమి మీద పుడతాడు, భూమి మీద భూమిలోని కలుస్తాడు కాబట్టి ఆ సెంటిమెంట్ని అతని ఎమోషన్స్ అర్థం చేసుకుని కొంచెం లీ లీనియంట్గా ఉన్నా కూడా గవర్నమెంట్ కొంచెం బ్రహ్మాండంగా పేదలకి సేవ చేయాలనే లక్ష్యంతో గౌరవ ముఖ్యమంత్రి గారు ఈ పది అంశాలు ముందు పెట్టుకుని దాని మీద అన్నిటి కూడా మాతో చర్చించి రెమెడీస్ కూడా తేడా జరిగింది. ముఖ్యంగా ఏదైతే ఎక్కువగా మనం చూస్తూ ఉంటాం సక్సెషన్ సర్టిఫికేట్ అనేది వారసత్వంగా వచ్చినటువంటి భూముల్ని చాలామంది కూడా వన్ పర్సెంట్ ఉండి కట్టలేకనో కట్ట కట్టుకోలేకనో ఆ సక్సెషన్ తెచ్చుకోరు. గ్రామాల్లో వివాదాలకి అది దారితీస్తూ ఉంటుంది. గౌరవ ముఖ్యమంత్రి గారు పది లక్షల రూపాయల దాకా ఉంటే ఆ భూమి విలువ కేవలం వంద రూపాయలకే, అది కూడా గ్రామ సచివాలయంలోనే చేసుకునే విధంగా పది లక్షల రూపాయలు దాటితే వెయ్యి రూపాయలు పెట్టి చాలా తక్కువగా, అంటే ఇలాంటి వివాదాలు రాబోయే జనరేషన్స్ సెకండ్ థర్డ్ జనరేషన్స్లో ఇలాంటివన్నీ కంటిన్యూ అయ్యి ఇబ్బందులు పడుతూ ఉన్నారు కాబట్టి అలాంటి ఇబ్బందులు పడకూడదనే లక్ష్యంతో ఈ యొక్క మంచి మంచి కార్యక్రమం చేశారు. వాళ్ళు ఎక్కడ కూడా తహసీల్దార్ ఆఫీసులకు కూడా వెళ్ళాల్సిన అవసరం లేకుండా గ్రామ సచివాలయంలోనే చేసుకునే విధంగా ఈ యొక్క మంచి వరం కూడా ఇచ్చినటువంటి పరిస్థితి. అలాగే ఏదైతే క్యాస్ట్ సర్టిఫికేట్స్ ఉన్నాయో కుల ధృవీకరణ పత్రాలన్నీ కూడా దాదాపుగా నలభై మూడు లక్షల ఎనభై తొమ్మిది forty three lakhs point eight five eight nine lakhs ఇవ్వడం జరిగింది. హండ్రెడ్ పర్సెంట్ కూడా ఆగస్ట్ సెకండ్ కల్లా ఇచ్చి, ప్లస్ అది కూడా అవసరం ఉంటే అధికారిని అధికారులకు వాళ్ళకి ఓపెన్ డొమైన్లో కనపడే విధంగా చేయమని చెప్పారు అక్టోబర్ సెకండ్ కల్లా. అలాగే ముఖ్యంగా ఈ రాష్ట్రంలో మా సూపర్ సిక్స్ చెప్పినటువంటి అన్నీ కూడా మేము చేస్తూ ఉన్నాం. ఒక సుపరిపాలన వైపు వెళ్తూ ఉన్నాం. పేదవాడి భూ హక్కులు కల్పించే విధంగా ఎలాగైతే ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ రిపీల్ చేశామో, ఏదైతే మాట ఇచ్చామో బరియల్ గ్రౌండ్స్ మీద, అలాగే పేదలకు ఇల్లు కానీ, జర్నలిస్ట్కి ఇల్లు కానీ, ఇవన్నిటిపైన కూడా చర్చ జరిగింది. దాదాపుగా మూడు వందల అరవై మూడు హ్యాబిటేషన్స్లో మాకు ఇప్పుడు దాకా శ్మశాన వాటికలు లేవని చెప్పొచ్చింది. దానికి కావాల్సిన నూట ముప్పై ఏడు కోట్ల రూపాయలు కూడా ఇమీడియట్గా శాంక్షన్ చేస్తూ ఉన్నారు. మేము ఏదైతే ఇంటింటికి తిరుగుతూ ఉన్నాం ఈ నెలలో, ఈ నెలలో ఏమైనా వచ్చినా కూడా వాటిని కూడా యాడ్ చేసుకుని మూడు విడతలుగా ఇది పూర్తి చేస్తారని చెప్పేసి కూడా గౌరవ ముఖ్యమంత్రి గారు చెప్పడం నిజంగా చాలా ఆనందదాయకమైనటువంటి విషయం. ఎందుకంటే ఎలా జన్మిస్తారో చనిపోయేటప్పుడు గౌరవవంతంగా వెళ్ళాలి, చాలా హ్యాబిటేషన్స్లో లేవు అని చెప్పేసి మాకు వచ్చినాయి కాబట్టి ఎలక్షన్ ముందు మేము ఇచ్చినటువంటి హామీ అది కూడా తప్పకుండా పూర్తి చేస్తామని చెప్పాము. హౌసింగ్ ఫర్ ఆల్ కూడా గౌరవ ముఖ్యమంత్రి గారు చాలా క్లియర్గా ఉన్నారు. ప్రతి పేదవాడికి కూడా నివా నివాసయోగ్యమైనటువంటి ఇల్లు ఉండాలి. రూరల్ ప్రాంతంలో మూడు సెంట్లు ఉండాలా, అర్బన్ ప్రాంతంలో రెండు సెంట్లు ఉండాలా. అర్బన్లో మన టిడ్కో ద్వారా మంచి అవకాశం కల్పించాలి. రెండు లోప రెండు సంవత్సరాల లోపల ప్రతి ఒక్కరి దగ్గర కూడా మనకి ఇళ్ల స్థలాలు ఉండాలి. మూడు సంవత్సరాల్లో ఇల్లు కూడా ఉండాలని చెప్పే ఒక డైరెక్షన్ కూడా ఇవ్వడం జరిగింది ఈరోజు. దానికి అలాగే ఏదైతే జర్నలిస్ట్ సోదరులకు కూడా ఇస్తా అన్నారో అది లీగల్ హ్యాజిల్స్ ఉన్నాయి, దాని మీద దానిపైన కూడా జియోఎం ఇవాళ ఇవ్వటం జరిగింది. గౌరవ ఎంఏయుడి మినిస్టర్ గారు, గౌరవ హౌసింగ్ మినిస్టర్ గారు, అలాగే రెవెన్యూ మినిస్టర్ గారు, నన్ను మా ముగ్గురిని కూడా ఇవాళే ఈ జర్నలిస్ట్ హౌసింగ్కు ప్లస్ పేదల ఇల్లుల విషయంగా కూడా ఒక హౌస్ కమిటీ వేయడం జరిగింది. తప్పకుండా అతి త్వరగా ఇవన్నీ కూడా మేము అక్టోబర్ సెకండ్ ఎక్కువ కార్యక్రమాలకు మేము డెడ్ లైన్ పెట్టుకున్నాము. కొన్నిటికి ఆగస్ట్ ఫిఫ్టీన్త్ పెట్టుకున్నాము, అక్టోబర్ సెకండ్కి పెట్టుకున్నాం. సో ఈ డెడ్ లైన్స్ లోపల వీటికి అన్నిటి కూడా పరిష్కారాలు వచ్చే విధంగా చేసే చేయబోతా ఉన్నాం. దాదాపుగా లక్ష ఎనభై ఎనభై ఐదు వేల మాకు ఈ రెవెన్యూ సదస్సుల్లో దరఖాస్తులు వచ్చినాయి. కానీ కేవలం ఆరు వందల ఎనభై ఏడు మాత్రమే ఉన్నాయి. అంటే మిగతా అన్నీ కూడా మేము పరిష్కారం పరిష్కారం మార్గం లేకపోతే చేయలేనివి. ఎందుకంటే వచ్చే సమస్యలన్నింటినీ కూడా చాలా మటుకు చేయలేనివి ఉన్నాయి. నేను మొన్న పార్టీ ఆఫీస్లో కూర్చుంటే దాదాపు అరవై అరవై వచ్చినాయి, దాంట్లో యాభై తొమ్మిది చేయలేనటువంటి. సో అవి కూడా మేము వాళ్ళకి స్పీకింగ్ నోట్ ఇచ్చి ఎంత ఎందుకు చేయలేకపోతున్నాం కూడా తెలిసే దిశగా కూడా మేము చేస్తా ఉన్నాం. రాబోయే రోజుల్లో కూడా భూ వివాదాలు అలాగే భూ సమస్యలు అన్నీ కూడా ఏదైతే ఆధార్ లింకు సర్వే నంబర్ లింకుతో సహా ఈ సర్వే నంబర్ నొక్కితే ఈ సర్వే నంబర్లో ఈ భూమి ఎవరిది, ఎందుకు ఉంది, లేదా ఏ వివాదం ఉంది అన్నీ కూడా వచ్చే విధంగా కూడా మేము ఒక ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్సు అలాగే అవసరమైనటువంటి టెక్నాలజీ అంతా కూడా వాడి ఒక అందరు కూడా ఒక వే ఫార్వర్డ్ కూడా పెట్టుకుని మేము ముందుకు వెళ్తా ఉన్నాం. మరి ముఖ్యంగా అందరూ చూస్తూ ఉన్నారు ఈ ఫ్రీ హోల్డ్ గురించి. జిఓఎం దాదాపుగా చాలాసార్లు ఒక ఇరవై గంటలు అంటే నాలుగు మీటింగులో చాలాసేపు సుదీర్ఘంగా చర్చించింది.
ఫ్రీ హోల్డ్ అనేది పేదలకి లబ్ధి పొందాలి, దానికి ఇంకా దాన్ని మంచి రూపకల్పన చేస్తే బాగుంటుంది. పది అంశాలు మేము గౌరవ సీసీఎల్ఏ మేడం అవ్వచ్చు, మా ఇతర అధికారులు అవ్వచ్చు, మా అడిషనల్ సీసీఎల్ఏ అవ్వచ్చు, అందరం కూడా దాని మీద ఒక పది అంశాల మీద, ఎందుకంటే కొన్ని కొన్ని డిఫరెంట్ డిఫరెంట్ వేస్ ఉన్నాయన్నమాట. అంటే proof no proof of assignment అవ్వచ్చు, eligible for free hold but collector proceeding లేకపోవచ్చు, లేకపోతే వాటర్ కోర్స్ పూర్వం పోవచ్చు, అలాంటివన్నీ కూడా అంటే టెన్ క్లాసిఫికేషన్స్ మేము గమనించాము, ఎన్నెన్ని ఎకరాలు ఉన్నాయి ఏమున్నాయని. వీటిపైన కూడా మరి ఒక రెండు మూడు మీటింగులు కూడా కంపల్సరీ కావాలని చెప్పి చెప్పాము. సో దీనిపైన జిఓఎం అంతా కూడా టోటల్ రిపోర్ట్ తీసుకుని అక్టోబర్ సెకండ్ కల్లా గౌరవ ముఖ్యమంత్రి గారి దృష్టికి తీసుకురమ్మన్నారు. అప్పుడు వారు దాని యొక్క పూర్తి పూర్యక పూర్వ అంటే ఒక సంపూర్ణమైనటువంటి ఒక ఒక కార్యాచరణ రూపకల్పన చేసుకుని వే ఫార్వర్డ్ ఆ రోజు డిసైడ్ చేద్దామని చెప్పి చెప్పారు. సో అది కూడా అంటే పేదవాడికి లబ్ధి పొందే విధంగా, వ్యాపారస్తులకు కాకుండా పేదవాడికి లబ్ధి పొందాలా, గవర్నమెంట్ ఉపయోగపడాలా, ఎందుకంటే గవర్నమెంట్ కూడా బోల్డన్ని అవసరాలు ఉన్నాయి. సో గవర్నమెంట్ కూడా కొంటా ఉంది. సో ఒక అవసరమైతే పేదవాడి దగ్గర అదే రేటుకి గవర్నమెంట్ తిరిగి కొనే విధంగా, ఎందుకంటే ఆల్రెడీ ఈ పేదవాడికి మంచి చేయాలని కోరుతా ఉన్నాం కాబట్టి ఆ ఏదో డబ్బులు ఏదో గవర్నమెంట్ ఇచ్చి కొనే విధంగా కూడా ఒక ఆలోచన కూడా వచ్చింది మాకు. తప్పకుండా ఒక పాజిటివ్ వాతావరణంలో ఇలాంటి కార్యక్రమాలన్నీ కూడా చేస్తూ ఉన్నారు. ముఖ్యంగా సదస్సుల్లో వచ్చిన రివ్యూస్ అవ్వచ్చు, మనకి గ్రీవెన్స్లో వచ్చి అవ్వచ్చు, లేకపోతే పొలిటికల్ లీడర్స్ దగ్గర వచ్చి దాదాపుగా నాలుగు లక్షల అరవై మూడు వేల పైచిలుకు గ్రీవెన్స్ ఈ వన్ ఇయర్లో వచ్చినాయి. దాంట్లో మూడు లక్షల తొంభై తొమ్మిది వేలు పూర్తిగా పరిష్కరించడం జరిగింది. మిగతా అన్నీ కూడా అంటే ఇంకా ఎస్ఎల్ఏ లోపలే ఉన్నాయి కాబట్టి అవి కూడా త్వరలో మేము పరిష్కరించబోతా ఉన్నాం. అలాగే ముఖ్యంగా అభ్యంతరాలు లేనటువంటి ల్యాండ్స్ అన్నీ కూడా డ్వెల్లింగ్ యూనిట్స్ అవ్వచ్చు, అర్బన్లో ఉన్న ఉన్నటువంటి కానీ గ్రామాల్లో ఉన్నటువంటి మనకి చిన్న చిన్న డ్వెల్లింగ్ యూనిట్స్ అన్నీ కూడా జియో ముప్పై ద్వారా మేము గతంలో మేము రెగ్యులేషన్కి ఇచ్చాము ఉచితంగా. అది కూడా దాదాపుగా ఇరవై వేల అప్లికేషన్లు ఇప్పుడు దాకా వచ్చినాయి. ఏదైతే మేము తొలి అడుగు కార్యక్రమం చేస్తానో సుపరిపాలన తొలి అడుగు, దాంట్లో కూడా ఇది ఒక స్పెషల్ డ్రైవ్గా తీసుకుని ఏ అయితే వస్తానో అవన్నీ కూడా పూర్తి చేయాలి. ఎక్కడ కూడా అన్రెగ్యులరైజ్డ్ ఇల్లు ఉండకూడదు. ఏదన్నా కన్ అంటే ఆ క్లాసిఫికేషన్లో చిన్న చిన్న కన్వర్షన్, డూయబుల్ కన్వర్షన్స్ ఉంటే అవి కూడా చెయ్యాలి అని చెప్పేసి గౌరవ మేడం గారికి కూడా గౌరవ ముఖ్యమంత్రి గారు తెలియజేయడం జరిగింది. అలాగే వాట్సాప్ గవర్నెన్స్ ద్వారా యాభై ఆరు సర్వీసెస్ ఇస్తూ ఉన్నాం. దాంట్లో ఏ అయితే కేటగిరీ ఏ, కేటగిరీ బి కింద చేసి అవి పెట్టినో అవన్నీ కూడా చూసి ఏ అయితే అవసరం ఉన్నాయో అవన్నీ కూడా పూర్తిగా వాడకంలోకి తీసుకొచ్చి అనవసరమైనటువంటి చిన్న చిన్న అన్ని కూడా ఇంటిగ్రేట్ చేసి ఆటోమే ఆటో ఆటోమేటిక్గా కావాల్సినటువంటి అధికారిని అధికారులకు అవి వెళ్ళే విధంగా కూడా ఈ యొక్క కార్యక్రమం చేయమని చెప్పేసి కూడా చేశారు. అలాగే మనమిత్రుల్లో ఇప్పుడు దాకా తొమ్ తొమ్మిది లక్షల మంది ఈ రెవెన్యూ యొక్క రిక్వెస్ట్లు కోరటం జరిగింది. వాళ్ళందరికీ కూడా మేము రివర్ట్ అయ్యాం. అంటే ఈ సంవత్సర కాలంలో అద్భుతంగా రెవెన్యూ డిపార్ట్మెంట్ పనిచేసింది. ఎందుకంటే కాల్ సెంటర్ కాల్ సెంటర్ ఫీడ్బ్యాక్ల్లో కూడా గౌరవ ముఖ్యమంత్రి గారు ఈరోజు మా రెవెన్యూ డిపార్ట్మెంట్ కూడా చాలా అభినందించారు. వాళ్ళందరికీ కూడా నేను కూడా మా అధికారిని అధికారులందరూ కూడా ప్రత్యేకంగా నా కృతజ్ఞతలు అభినందనలు తెలియజేస్తా ఉన్నాను. ఎందుకంటే రెవెన్యూ సదస్సుల్లో పద్నాలుగు వేల మూడు వందల అరవై ఎనిమిది ఫీడ్బ్యాక్ రెస్పాన్స్ తీసుకుంటే మా యావరేజ్ సాటిస్ఫాక్షన్ ఆన్ రెవెన్యూ వచ్చి టూ పాయింట్ ఫైవ్ వచ్చింది ఫైవ్ మార్క్స్లో. సో స్టేట్ యావరేజ్ వచ్చి వన్ పాయింట్ ఎయిట్ టాప్లో ఉంది రెవెన్యూ. అంటే the way we have reacted, ఎలా మేము వాళ్ళు స్పందించాము, ఎలా వాళ్ళకి ఆన్సర్ ఇచ్చాము అనే దిశగా వాళ్ళు సాటిస్ఫాక్షన్ చెప్పారు. అలాగే పీజీఆర్ఎస్ టీంలో వాళ్ళు ఇరవై మూడు వేల తొమ్మిది వందల ముప్పై నాలుగు మందితో ఫీడ్బ్యాక్ తీసుకుంటే డిపార్ట్మెంట్ వైజ్గా చూస్తే నాలుగో ఐదో ర్యాంకులో ఉన్నటువంటి పరిస్థితి. అంటే మనం చూసాం గత పరిపాలకులు అన్నీ ప్రజల దగ్గర నుంచి భక్షించుదామని చెప్పి ఆలోచన చేశారు తప్ప కూడా ఎక్కడ కూడా వాళ్ళు రక్షించుదామని చెప్పి ఎక్కడ ఆలోచన చేయలేదు. రెవెన్యూ వ్యవస్థని ఒక ఆర్థిక వనరులుగా చూశారు. మధ్యాహ్నం ఎలా అయితే వాళ్ళు దాదాపుగా మూడు నాలుగు వేల కోట్లు దోచుకున్నారో, భూమి కూడా అన్యాక్రాంతం చేస్తూ పేదవాడి దగ్గర నుంచి లాక్కోవటమే కాకుండా గవర్నమెంట్ భూమి కూడా ఫారెస్ట్ అవ్వచ్చు, లేకపోతే ఎండోమెంట్స్ అవ్వచ్చు, లేకపోతే మీకు అబ్జెక్షన్ పూర్వం పోవచ్చు, అన్నీ కూడా వాళ్ళు లాక్కుని కేవలం వారు వాళ్ళ అనుయాయులు బాగుపడే విధంగా చేశారు. కానీ ఈ రోజున గౌరవ ముఖ్యమంత్రి గారు ప్రతి వాళ్ళ హక్కుని వాళ్ళకి కల్పించాలి. ఏదన్నా వాళ్ళ ఆధార్ కార్డు కొడితే రాష్ట్రంలో వాళ్ళకి ఎలాంటి భూములు ఉన్నాయో అలాంటి అన్నీ కూడా ఒకేసారి ఒకే వేదిక ఒకే దాంట్లో వచ్చే ఒకే డొమైన్లో వచ్చే విధంగా టెక్నాలజీ వాడి రాబోయే రోజు సులభతరమైనటువంటి ఒక మంచి వాతావరణం క్రియేట్ చేయాలని చెప్పేసి గౌరవ ముఖ్యమంత్రి గారు ట్రై ట్రై చేస్తాను. దాంట్లో పూర్తిగా డిపార్ట్మెంట్ కూడా నిమగ్నమై అవసరమైతే లీగల్ అడ్వైజర్స్ కూడా పెట్టుకోమన్నారు, ఏ కన్సల్టెంట్లు పెట్టుకోమని చెప్పారు. అవన్నీ కూడా పెట్టుకుని వా వారి ద్వారా ఒక మంచి పరిపాలన ఇచ్చే దిశగా కూడా చేశారు. ఏదైతే రీసర్వే కూడా చేస్తూ ఉన్నాము చెప్పా ఇప్పుడే, గత ప్రభుత్వం అన్యాయంగా రీసర్వే అనేది చేయకుండా పైనుంచి శాటిలైట్ పిక్చర్లు తీసుకుని కేవలం వారికి ఆ ఫోటోల పిచ్చి, ఆ పాస్బుక్ల మీద ఫోటోల పిచ్చి, బౌండరీ రాళ్ళ మీద ఫోటోల పిచ్చితో చేశారు తప్ప ఎక్కడ కూడా ఒక శాంక్టిటీతో చేయలేదు. కానీ ఈ రోజున మా ప్రభుత్వం వచ్చిన తర్వాత ఒక బ్లాక్ సిస్టమ్ పెట్టి రెండు వందలు రెండు వందల యాభై ఎకరాల కంటే ఎక్కువ కూడా పెట్టకుండా ఒక్కొక్క బ్లాక్ కూడా ఇద్దరిద్దరు అధికారులు ఇచ్చి తప్పకుండా అక్కడ ఉన్నటువంటి ఫార్మర్కి తెలియజేసి, అతను ఇక్కడ లేడు ఇంటర్నేషనల్లో ఉంటే అతను వీడియో కాల్ చేసినా కూడా అతనికి కూడా లైవ్లో చూపించి ఈ యొక్క రీసర్వే జరుగుతుంది. అంటే ఒక పారదర్శకంగా జరుగుతూ ఉంది. గౌరవ ముఖ్యమంత్రి గారు చెప్పారు, ప్రతి త్రీ మంత్స్కి ఒకసారి రీసర్వే మీద నేను రివ్యూ చేస్తాను, తప్పకుండా పారదర్శకంగా ఉండాలి, అలాగే వాళ్ళ హక్కులు కూడా కల్పించే దాంట్లో ఎక్కడ కూడా ఇబ్బంది కలిగకూడదు. ఎందుకంటే ఈరోజు మేము అద్భుతమైన పాస్బుక్ కూడా తెస్తా ఉన్నాం. ఈ పాస్బుక్ కూడా దాంట్లో క్యూఆర్ కోడ్ ఉంటుంది, మ్యాప్ ఉంటుంది, అన్నీ ఉంటాయి. ఈ క్యూఆర్ కోడ్ కొడితే డైరెక్ట్గా ఇక్కడ నుంచి కొడితే ఎక్కడ ఇది పాలకొల్లులో ఉండొచ్చు, లేకపోతే నర్సీపట్నంలో ఉండొచ్చు, లేదా ఎక్కడ ఉండొచ్చు. ఆ క్యూఆర్ కొడితే ఆ భూమికి డైరెక్షను అది ఎంత ఎలా షేప్లో ఉంది, ఎంత ఉంది అనేది కూడా వచ్చే విధంగా చేస్తూ ఉన్నారు.
అలాగే ఒక ఆధార్ నెంబర్ కొడితే అతనికి ఎన్ని భూములు ఉన్నాయి, ఎక్కడ ఉన్నాయి అనేది కూడా లింక్ తెచ్చే విధంగా కూడా గౌరవ ముఖ్యమంత్రి గారు కూడా సూచించారు. ఇంకొకటి ఏంటంటే పాస్బుక్ అనేది వారికి ఒక మనసుకి ఆనందం కలిగించేటటువంటి విషయం. తప్పకుండా క్వాలిటీ పాస్బుక్ ఉచితంగా కూడా ఇవ్వబోతా ఉన్నాం. ఏదైతే ఇరవై ఒక కోటి మంది గతంలో ఇచ్చినారో వాళ్ళందరికీ కూడా ఆగస్టు పదిహేను ఒక పండగ వాతావరణంలో ఈ పాస్బుక్లు అందరికీ కూడా ఇవ్వబోతా ఉన్నాం. కానీ అలాగే ఏం చెప్పేది ఏంటంటే ఈ పాస్బుక్కి బ్యాంక్ లోన్కి ఎక్కడ సంబంధం లేదు. ఒక అపోహలో ఉన్నారు, ఎక్కడ లేదు. ఎందుకంటే గత గత సంవత్సరం పదివేల మంది లోన్లు తీసుకుంటే ఈ సంవత్సరం ఇప్పటికే నలభై వేల మంది లోన్లు తీసుకున్నారు. ఎక్కడ కూడా ఇబ్బంది లేదు. వాళ్ళు జస్ట్ వాళ్ళకి బ్యాంకర్స్కి ఆన్లైన్లో కనపడితే వాళ్ళు ఇస్తారు తప్ప ఎక్కడ కూడా పాస్బుక్ అనేది కంపల్సరీ అనేది ఏ బ్యాంకర్ కూడా పెట్టట్లేను అని కూడా నేను తెలియజేస్తాను. అలాగే ఒక అద్భుతమైనటువంటి ఒక మ్యాపింగ్ సిస్టమ్ కూడా చేస్తూ ఉన్నారు. ఎక్కడెక్కడైతే గవర్నమెంట్ ల్యాండ్స్ ఉన్నాయో వాటికి ఒక రంగు, ప్రైవేట్ ల్యాండ్స్కి ఒక్కొక్క రంగు, వాటర్ బాడీస్కి ఒక రంగు, ఫారెస్ట్కి ఒక రంగు, అట్లా మ్యాపింగ్ చేసే విధంగా చేస్తూ, అలాగే ఎక్కడైతే ప్రైవేట్ భూమి ఉంటే ఆ ఆ పర్టికులర్ ప్లేస్కి కూడా ఐడెంటిఫికేషన్ చేసి ఆ పర్టికులర్ జియో కోఆర్డినేట్స్తో పాటు మనం ఏదైనా డ్రోన్ పంపించి ఏమైనా చేయాలన్నా కూడా చేసే విధంగా ఈ సర్వే కార్యక్రమాన్ని కూడా అద్భుతంగా చేస్తూ ఉన్నారు. తప్పకుండా ఇది కూడా ఇరవై ఏడు డిసెంబర్ నాటికి ఈ రాష్ట్రంలో రీసర్వే అనేది పూర్తయ్యి అన్ని గ్రీవెన్సెస్ కూడా సాల్వ్ చేసి ఒక అద్భుతమైనటువంటి ఈ ఆంధ్రప్రదేశ్ రెవెన్యూ వ్యవస్థను తీసుకురమ్మని చెప్పేసి కూడా చెప్పారు. అది దాన్ని దానికి కూడా అంటే మన గతంలో భూదర్శిని అని పెట్టిన ఇంకొక ఇంకో పేరు కూడా మంచిగా పెట్ట ఐడెంటిఫై కూడా చేస్తా ఉన్నాం. అది భూదర్శిని కింద వస్తుంది కాబట్టి. అలాగే అదే దేశంలోనే ఫస్ట్ టైం ఎవరు చేయలేదు, ఏ రాష్ట్రం కూడా చేయలేదు. అంటే మేము కొన్ని కొన్ని అంశాలు పక్కపక్క రాష్ట్రాల్లో కూడా చూస్తూ ఉన్నాం, ఎలా సక్సెస్ సర్టిఫికేట్ అవ్వచ్చు అని కూడా మేము అధ్యయనం చేస్తూ ఉన్నాం. కానీ ఇలాంటి కార్యక్రమం దేశంలోనే ఇది ఫస్ట్ టైం. తప్పకుండా ప్రజాహితము కోరి ప్రజలకు మంచి జరిగే విధంగా ఒక మంచి వాతావరణం చేస్తా ఉన్నాం. అలాగే ఏదైతే ఈ రాష్ట్రంలో నేను చెప్పా, స్టార్టింగ్లోనే చెప్పాను, ఆర్థిక భారం తగ్గించాలా, ఒక జీ మంచి జీవన పరిమాణాలు కల్పించాలి, ప్రతి ఓడికి కూడా ప్రతి మనిషికి కూడా మెరుగైన జీవన పరిమాణాలు జీవించే హక్కు ఉంది. కాబట్టి వారికి కావాల్సిన ప్రతి ఒక్క అంటే not only this department, అన్ని డిపార్ట్మెంట్లో కూడా కల్పించాల లక్ష్యంతోనే ఈ ప్రభుత్వం పనిచేస్తుంది. మరీ ముఖ్యంగా చంద్రబాబు నాయుడు గారు కొంచెం సౌహృదయంతో అవసరమైతే నేను నష్టం, ప్రభుత్వం కొంచెం నష్ట